హలో అండి, welcome to our channel R K Creations. Carrot అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా క్యారెట్ ఫ్రై చేసుకుంటే లొట్టలేసుకుంటూ తింటారు. కేవలం పది నిమిషాల్లో క్యారెట్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా క్యారెట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను యాడ్ చేసి కలుపుకోవాలి. క్యారెట్ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే క్యారెట్ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. క్యారెట్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం వేసుకొని కలుపుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ముందుగా సిద్ధం చేసిన కొబ్బరి పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను పచ్చి కొబ్బరి యాడ్ చేశాను ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి కూడా ఫ్రై అయిన తర్వాత చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ కొబ్బరి కూర రెడీ అయినట్లే. మీరు కూడా ఈ క్యారెట్ ఫ్రైని తయారు చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.